అప్పటికి లాజరు చనిపోయి నాలుగు దినములాయెను. యేసు సమాధిని యొద్దకు వచ్చి జనసమూహమంతా నిలిచి ఉండగా లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పెను. చనిపోయిన వాడు కాళ్ళు చేతులకు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలకు వచ్చెను. ఈ కార్యమును చూచిన వారందరూ యూదులలో అనేకులు ఆయన యందు గొప్పగా విశ్వసించిరి. వారిలో కొందరు పరిసయ్యుల వద్దకు వెళ్ళి యేసు చేసిన కార్యము గురించి ప్రధాన యాజకులకు చెప్పెను. అప్పుడు వారు మహాసభను సమకూర్చి, మనమేమి చేయుచున్నాము? ఈ మనుషుడు అనేకమైన సూచక్రియలు చేయుచున్నాడే. మన ప్రయత్నములు ఎలా నిష్ప్రయోజనములై అయిపోవుచున్నవి. ఇదిగో లోకమంతయు ఆయన వెంట పోవుచున్నది. మనమిలాగు చూచుచు ఊరకొనిన ఎడల అందరూ ఆయన యందు విశ్వసించెదరు. అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలమును మనలను ఆక్రమించుకుందురని వారిలో భయమును కల్పించెను. ఆయన కుడి చెంప